ఇక్కడ బేసిక్గా ఎవరి జడ్జిమెంట్ వాళ్ళు ఇచ్చేసుకోవచ్చు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉదంతంలో ఏంటంటే వ్యక్తిగత కక్ష తీర్చుకుంటున్నారు.
అంతే.
ఇంతకుముందు ఆయన కుప్పంలో చంద్రబాబుని దెబ్బకొట్టేటందు విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించి సక్సెస్ అయ్యాడు మూడొంతులు. అందులో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇట్లాంటి వాటన్నిట్లలో కూడా చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండగా అంతకుముందు ఏనాడు లేనిది అసలు అసెంబ్లీ ఎన్నికలకే స్వయంగా చంద్రబాబు నాయుడు అన్నిసార్లు తిరగాల్సిన పరిస్థితి, స్వయంగా భువనేశ్వర్ గారు అక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి, లోకేష్ ఎక్కువసార్లు తిరగాల్సిన పరిస్థితి సృష్టించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతగా పబ్లిక్కి సంబంధించి ఎత్తుగడలు వేసి సక్సెస్ అయ్యాడు. కాబట్టి అతనికి తమ సత్తా ఏంటో చూపించాలి, అధికారంలోకి వచ్చాడు కాబట్టి. అందులో భాగంగా జరిగేటటువంటి పని ఇదేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి వార్తలు లేకపోతే ఇప్పుడు రాస్తున్నటువంటిది ఏది కూడా ఈ 5 ఏళ్లలో జరిగినాయి అని రాయట్లా, 20-30 ఏళ్ల నుండి జరిగినాయి అని రాస్తున్నారు.
హ్మ్.
20-30 ఏళ్ల నుండి జరిగితే అందులో తెలుగుదేశం పార్టీనే కదా అధికారంలో ఉంది.
అవును.
14-19లో తెలుగుదేశం అధికారంలో ఉంది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు ఉంటే అందులో రాజశేఖర రెడ్డికి పెద్దిరెడ్డి శత్రువే, కిరణ్ కుమార్ రెడ్డికి పెద్దిరెడ్డి శత్రువే.
హ్మ్. హ్మ్.
కిరణ్ కుమార్ రెడ్డితో రాజశేఖర రెడ్డితో విభేదించినాడు పెద్దిరెడ్డి.
అవును.
మధ్యలో రోషయిలోతోనే ఉన్నది ఆయనకి కాస్త ఫ్రీ హ్యాండ్.
హ్మ్. హ్మ్.
కిరణ్ కుమార్ రెడ్డితో తీవ్రంగా విభేదించినటువంటి వాడే.
హ్మ్.
అట్లాంటి పెద్దిరెడ్డి ఏ విధంగా
హ్మ్. హ్మ్. హ్మ్.